నూనెని కలిపారా, జంతువుల కొవ్వు నుండి తీసిన నూనెని కలిపారా, ఏ నూనె కలిసింది, అది ఎంత పాలు కలిసింది ఏంటి అన్నటువంటిది వాళ్ళ నుండి మాట్లాడించాలి.
హ్మ్.
అంటే జంతువుల వీళ్ళు అనేది ఏంటి, సహజ సిద్ధంగా వస్తుందని కదా, పాలల్లో వచ్చేటటువంటి సహజ సిద్ధంగా వచ్చేటువంటి ఇంగ్రీడియంట్స్ అని కదా.
అవును. అవును. అదే కదా! అది తేలాలి.
అది తేలాలి అంటే వాళ్ళు చెప్పాలి అది ఎంత ఉంటుంది మామూలు పాలల్లో, జంతువు నుండి తీసిన పాలల్లో.
అవును. మళ్ళీ ఇంకోసారి ల్యాబ్ రిపోర్ట్ తీసుకోవాలేమో క్లియర్‌గా.
ల్యాబ్ రిపోర్ట్ కాదు, ల్యాబ్ పర్సన్స్ మాట్లాడాలి.
హ్మ్.
ఇప్పుడు డాక్టర్ గారు మనకు సర్టిఫికెట్ ఇచ్చేశారండి, ఏది ఎక్స్రేనా లేకపోతే సిటీ స్కానా లేకపోతే అదేదో ఇప్పుడు ఎంఆర్ఐ స్కాను ఇచ్చేశారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇచ్చాక దాన్ని ఎనాలిసిస్ చేయాలి డాక్టర్ గారు.
అవును.
ఇక్కడ సమస్య ఏంటంటే ల్యాబ్ టెక్నీషియన్ చెప్తున్నారు ఆ విషయం, కానీ మనకు కావాల్సింది ఎవరు?
హ్మ్. హ్మ్.
డాక్టర్ గారు చెప్పాలి.
అదే కదా! అవును.
ల్యాబ్ టెక్నీషియన్ అవగాహన ఉంటుంది, అవగాహన ఉంది కాబట్టి ఇప్పుడు రాజకీయ నాయకులు అవగాహనతో చెప్తున్నారు, అంతవరకు ఓకే.
హ్మ్. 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 హ్మ్.
అది పై పైంది.
అవును.
సమగ్ర విశ్లేషణ ఎవరు చెప్పగలుగుతారు? డాక్టర్ గారు చెప్తారు, నీ నరువులో ఇట్లా తేడా వచ్చిందా ఇట్లా.
అవును.
అట్లాగే దీనికి సంబంధిత సైంటిస్టులు చెప్పాలి.
అంతే. అవును. అవును. హ్మ్.
మనం మాట్లాడించాల్సింది రాజకీయ నాయకులను ఉద్యమకారులను కాదు, ఆ సైంటిస్టులతో మాట్లాడించడం, అలాగే సమగ్రమైన దర్యాప్తు జరపడం, దోషులు ఎవరిని వదిలిపెట్టకుండా ఉండటం ముఖ్యం.
హ్మ్. హ్మ్. అవును. Right. Right. Thank you sir. చూద్దాం, మొత్తానికి కుట్ర అయితే జరిగిందనే చాలా స్పష్టంగా అర్థమవుతోంది. అయితే ఇందులో కల్తీకి సంబంధించిన కుట్ర ఏం జరిగిందనేది కంప్లీట్‌గా రాజకీయం.